హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. Motivation video, please like, share and subscribe. ఈరోజు కథ: ఓ వర్షం కురిసిన రాత్రి మేనకోడలు మావయ్య మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఆ రోజు రాత్రి వద్దు మావయ్య అన్నా వినకుండా సావిత్రమ్మకు ఒక కొడుకు కూతురు. కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేసింది. సంవత్సరం తిరిగాక కూతురి లక్ష్మికి అమ్మాయి పుట్టింది. అప్పుడు సావిత్రమ్మ కొడుకుని, ఒరే నీకు పెళ్ళం పుట్టిందిరా అని కామేష్ని అందరూ ఏడిపిస్తూ ఉండేవారు. అలా 12 ఏళ్ళు గడిచింది. ఓ రోజున కూతురు తల్లికి ఫోన్ చేసి, అమ్మా శుభవార్త, స్వప్న పెద్దదయ్యింది అని అంది. ఆ మాట విన్న తల్లి ఎంతో సంతోషించింది. అవునా, అయితే నేను మీ తమ్ముడు వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాం అని కూతురి ఇంటికి వెళ్ళారు. మావయ్యని చూసి సిగ్గుపడింది స్వప్న. ఏంటే సిగ్గుపడుతున్నావు అంటూ మరింత ఆట పట్టించాడు కామేష్. ఓ రోజు ఫంక్షన్ గ్రాండ్గా పూర్తయింది. అప్పుడు కూతురు తల్లితో, తమ్ముడు ఎంత పెద్దవాడైపోయాడమ్మా, ఫంక్షన్లో పనులన్నీ దగ్గరుండి చక్కబెట్టాడు అని అంది. ఆ మాట విన్న తల్లి ఎంతో సంతోషించి, సరేనమ్మా వెళ్ళొస్తామని చెప్పి తల్లి కొడుకు ఇద్దరూ వెళ్ళిపోయారు. అలా 2 ఏళ్ళు గడిచాయి. ఇప్పుడు స్వప్న వయసు 14 ఏళ్ళు. అప్పుడు స్కూల్కి సెలవులు కావటంతో తల్లి కూతురుకు ఫోన్ చేసింది. స్వప్నకి సెలవులు కదే, అందరూ రండి అని అంది కూతురుతో. అయ్యో అమ్మ, ఆయన ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళారు, నేనేమో ఇక్కడ అత్తయ్య మావయ్యని చూసుకోవాలి కదా. సరే తమ్ముడిని పంపించమ్మా, స్వప్నని పంపిస్తాను అని అంది కూతురు. అప్పుడు తల్లి కామేష్ని పిలిచి, ఒరే అక్క ఇంటికి వెళ్ళి స్వప్నని తీసుకురారా అని అంది. సరేనమ్మా అని బయలుదేరి వెళ్ళాడు కామేష్. అక్క ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. స్వప్న వచ్చి తలుపు తీసింది. కామేష్కి ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి. ఏంటి, ఎవరు ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది అని అనుకున్నాడు. పొరపాటున వేరే ఇంటికి వచ్చేసానా ఏమిటి అని చుట్టూ చూస్తున్నాడు కామేష్. ఏంటి మావయ్య వెతుకుతున్నావు, లోపలికి రా అని అంది స్వప్న. ఏంటే స్వప్న, నువ్వేనా? నీలో ఎంత మార్పు వచ్చిందేంటే, అస్సలు గుర్తుపట్టలేకపోయాను తెలుసా అని అన్నాడు కామేష్. ఏ, నాలో ఏ మార్పు చూసావేంటి అని అంది స్వప్న. జానాబెత్తుడు పిలకతో ఉండేదానివి, ఇప్పుడు బారెడు జడ పెంచావు. ఇంకా ఎదర పరువాల గురించి అయితే చెప్పనక్కర్లేదు, బాగా పెంచావు అని అన్నాడు. చాలింక బాబోయ్, అంతటితో ఆపేయ్ అని చెవులు మూసుకుంది స్వప్న. ఇంతలో అక్క వచ్చి, ఏరా తమ్ముడు ఎలా ఉన్నావు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అంది. బాగానే ఉన్నారక్క, మీరెలా ఉన్నారు అని పలకరించాడు.
వచ్చి రాగానే నీ మేనకోడల్ని ఆట పట్టించడం మొదలుపెట్టావా అని అంది. అబ్బే అదేం లేదక్క, నువ్వేంటి ఇలా చిక్కిపోయావు, మొత్తం అంతా ఇదే తినేస్తుందా ఏంటి అని అన్నాడు. భోజనాలన్నీ పూర్తయిన తరువాత స్వప్న తన బట్టలు బ్యాగులో సర్దుకుంది. సరే అమ్మ వెళ్ళొస్తాను అని అంది స్వప్న. సరే జాగ్రత్త అమ్మ, ఒరే తమ్ముడు స్వప్న జాగ్రత్తరా అని చెప్పి అంది. అలా వెళ్ళి బస్సులో కూర్చున్నారు. దగ్గరగా కూర్చోవటంతో స్వప్నని తాకుతూ ఉన్నాడు. ఇంతలో ఇంటి దగ్గర నుండి తల్లి ఫోన్ చేసింది. ఒరేయ్, అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదంట, నేను నాన్న అమ్మమ్మ గారింటికి వెళ్తున్నాం, సాయంత్రం తినటానికి హోటల్ నుంచి ఏమైనా పట్టుకుని పోండి, రేపు మేము వచ్చేస్తాం, స్వప్న జాగ్రత్త అని అంది తల్లి. సరే అమ్మా, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని అన్నాడు కొడుకు. ఈ రోజున అదృష్టం బాగుంది, అన్నీ ఎలా కలిసి వచ్చేస్తున్నాయో అని అనుకున్నాడు కామేష్. ఇంతలో కిటికీ దగ్గరికి మల్లెపూలు వచ్చాయి. మల్లెపూలు కొని మేనకోడలికి ఇచ్చాడు. అబ్బా, నాకు ఈ పువ్వులంటే ఎంత ఇష్టమో తెలుసా మావయ్య అని అంది. అవునా, అయితే సాయంత్రం పడుకునేటప్పుడు కూడా పువ్వులు తీయకు అని అన్నాడు. అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ ఊరు వచ్చేసింది. బస్సు దిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటి తాళం పక్కింట్లో వాళ్ళ దగ్గర ఉండటంతో తాళం తీసుకుని లోపలికి వెళ్ళారు. స్వప్న వైపు ఆకలిగా చూస్తున్నాడు కామేష్. ఏంటి ఆకలిగా చూస్తున్నావు మావయ్య అని అంది. నీ అందం పిచ్చెక్కించేలా ఉంది అని అన్నాడు. ఏంటి మావయ్య కొత్తగా మాట్లాడుతున్నావు, ఇంతకు ముందెప్పుడు నువ్వు ఇలా మాట్లాడేవాడివి కాదు అని అంది. ఉన్న మాటే అన్నాను లేవే అని అన్నాడు. సరేలే, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని అంది. సహాయం చెయ్యమంటావా అని అన్నాడు. చీ పో అంటూ గదిలోకి వెళ్ళింది స్వప్న. ఇంతలో కామేష్ మద్యం షాపుకు వెళ్ళి బాగా పుచ్చుకుని ఇంటికి వచ్చాడు. అప్పుడే స్వప్న స్నానం చేసి బయటకు వచ్చింది. స్వప్న అందం మరింత రెట్టింపు అయింది. కామేష్ కూడా స్నానం చేసి ఇద్దరు హోటల్ నుంచి తెచ్చుకున్న బిర్యానీ తిన్నారు. కాసేపు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత కామేష్ మంచం మీద పడుకున్నాడు. స్వప్న చాప వేసుకుని కింద పడుకుంటుంది. ఏంటి కింద పడుకుంటున్నావు, పైన పడుకో అని అన్నాడు కామేష్. పర్వాలేదు మావయ్య, నేను కిందే పడుకుంటాను అని అంది. చెప్పిన మాట వినవే అని చెయ్యి పట్టుకుని మంచం మీదకి లాగేశాడు. చెప్తే వినవు కదా, సరే అని చెప్పి ఓ పక్కకు తిరిగి పడుకుంది. మావయ్య స్వప్న జడలోని మల్లెపూలు వాసన చూస్తున్నాడు. ఇందుకోసమేనా మల్లెపూలు కొన్నది అని అంది. లేదు, నీకోసమే కొన్నాను, కానీ నా కోసం పనికొచ్చింది అని అన్నాడు. ఆ తర్వాత జడవాసన చూస్తున్నాడు. మావయ్య, నువ్వు చేసే పనులు నాకు భయం వేస్తుంది, నేను కింద పడుకుంటాను అని అంది.
ఎందుకే భయం అంటూ దొండపళ్ళకి గాఢంగా ఒకటి ఇచ్చాడు. లేలేత పూలబంతులు చేతుల్లో నలిగిపోతున్నాయి. ప్లీజ్ మావయ్య వద్దు, దయచేసి విడిచిపెట్టు అని అంటుంది స్వప్న. అన్నా వినకుండా తనని ఆక్రమించాడు మావయ్య. అలా తన దాహం తీర్చుకున్నాడు మావయ్య. అలా కాసేపటి తర్వాత మోకాళ్ల మీద తలకాయ పెట్టుకుని ఏడుస్తూ ఉంది స్వప్న. ఎంత ఏడుస్తున్నా పట్టించుకోకుండా తెల్లవారేదాకా తన దాహం తీర్చుకున్నాడు మావయ్య. ఇంతలో తెల్లవారింది. కామేష్ అమ్మా నాన్న ఇంటికి వచ్చేశారు. స్వప్న ముఖం చూసిన అమ్మమ్మ, ఏంటి అంత నీరసంగా ఉన్నావు అని అంది. ఆ మాట విన్న కొడుకు అమ్మ గుర్తుపట్టేసినట్టుందని కంగారు పడి, అది అమ్మ నిన్న ప్రయాణం చేసి బాగా అలసిపోయింది కదా అని అన్నాడు కొడుకు. మొహం ఏంటి మరి అంతలా కందిపోయింది అని అంది. ఏమీ లేదమ్మా, నిన్న కిటికీ పక్కన కూర్చుంది కదా, గాలికి అలా అయ్యింది అని కవర్ చేశాడు. అలా ఆ రోజు నుండి అమ్మా నాన్న పని మీద బయటికి వెళ్ళినప్పుడల్లా తన దాహం తీర్చుకునేవాడు కామేష్. అలా నెల రోజులు అయ్యింది. సెలవులు పూర్తి కావటంతో స్వప్న తిరిగి ఇంటికి వెళ్ళిపోయేందుకు బయలుదేరుతుంది. ఇంతలో స్వప్న వాంతులు చేసుకుంది. భయపడిన అమ్మమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఈ అమ్మాయి నెల తప్పింది అని చెప్పింది డాక్టర్. ఆ మాట విన్న అమ్మమ్మకు గుండె ఆగినంత పని అయింది. ఇదంతా నా వెధవ నా కొడుకే చేసి ఉంటాడు. ఎంత పని చేశాడు వీడు, ఇప్పుడు నా కూతురికి ఏం సమాధానం చెప్పాలి అని కంగారు పడింది తల్లి. ఏడుస్తున్న స్వప్నని ఇంటికి తీసుకుని వెళ్ళి కొడుకుని బాగా కొట్టింది తల్లి. ఇంతలో కొడుకు పసుపు తాడు తెచ్చి స్వప్న మెడలో కట్టేశాడు. ఇంతలో అక్కకు ఫోన్ చేసి, అక్క నేను స్వప్నని పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు తమ్ముడు. ఆ మాట విన్న అక్కకు గుండె ఆగినంత పని అయింది. ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నది? ఈ విషయం మీ బావగారికి తెలిస్తే నన్ను ఏమంటారు? అయినా ఎందుకురా ఇంత తొందరపడ్డావు? నీకేమైనా పిచ్చి పట్టిందా అని బాగా తిట్టింది తమ్ముడిని. అయినా ఈ వయసులో దానికి పెళ్ళేంట్రా, ఎంత పని చేశావు అంటూ ఏడుస్తూ ఫోన్ పెట్టేసింది అక్క. అయినా తప్పు నాదే, వయసుకొచ్చిన ఆడపిల్లని ఒంటరిగా వదలకూడదు అని తల బాదుకుంది తల్లి. Thank you for watching friends. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.